అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో అవ్వాతాతలకు మరి అదేవిధంగా మేనిఫెస్టోలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చెప్పారో అందులో భాగంగానే 1000 రూపాయలు 3000 ఇస్తానంటే 4000 ఇస్తానని చెప్పడం, మరి తిరిగి ఈ 3 నెలలు కలిపి 7000 ఇవ్వడం చాలా సంతోషకరము. ఈరోజు ఈ రాష్ట్రంలో అవ్వాతాతలుగా పండుగ వాతావరణంగా జరుగుతుంది. ఇన్ని వేల మందికి ఈరోజు ఫంక్షన్లు స్వయంగా అంత పెద్ద ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళి ఆయన స్వయంగా ఇంటింటికి వెళ్ళి పంచడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఈనాటితో మొదలవుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలైతేనేమి మరి పింఛన్దారులు అయితేనేమి చాలా సంతోషంగా ఒక పండుగ వాతావరణంతో ఈ రాష్ట్రము ముందుకు వెళ్తుందని మేము భావిస్తున్నాము. ముఖ్యంగా మా అనంతపురం అర్బన్లో మా నాయకులు మా ఎమ్మెల్యే గారు దగ్గుపాటి ప్రసాద్ గారు ఈరోజు ప్రతి డివిజన్కి వెళ్ళి ఆయన చేతుల మీదుగానే గౌరవనీయులు నారా చంద్రబాబు గారికి పాలాభిషేకంతో చేసుకొని ముందుకి పింఛన్లు ఇచ్చుకుంటూ ముందుకు వెళ్ళడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని, ఈ రాష్ట్రం బాగుండాలని తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయంతో మరి పోలవరం కానీ మరి అనేక విధాలుగా ఈ రాష్ట్రం అభివృద్ధి చేయాలని చెప్పేసి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నందుకు ఆయనకి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం ఏ రోజైతే మాట ఇచ్చారో ఆ రోజు నుంచి కలుపుకొని ఈరోజు 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతటా ఈరోజు పెన్షన్ల పండగ ఆ వాతావరణం నెలకొంది. ప్రతి నియోజకవర్గంలోని ఎమ్మెల్యేలు అనంతపురం నియోజకవర్గంలో దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారు ప్రతి డివిజన్కి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు ఫోటోకి పాలాభిషేకం చేస్తూ వచ్చి అందరికీ ఆయన స్వయంగా ఆయన చేతుల మీద పెన్షన్లు ఇవ్వడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. అవ్వాతాతలు కూడా ఈరోజు చాలా సంతోషంలో ఉన్నారు. వారు ప్రతి నాయకుడు మాకు ఇలాంటి నాయకుడు కావాలి, వేరే వాళ్ళైతే ఈ విధంగా చేయరు. 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన మొదటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని వాళ్ళు పెద్ద కొడుకుగా భావిస్తున్నారు.
దగ్గుబాటి ప్రసాద్ అన్న గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై ప్రసాద్ అన్న గారి నాయకత్వం.
అన్న అన్న వెంకటనారాయణ అన్న.